పరలోకమే స్థిరవాసము, ఎంతో తేజో ప్రకాశమును, చెప్పజాలని సంతోషము, చూస్తే ఎంత బాగుండునో. చూస్తే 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 ఎంత బాగుండునో, చెప్పజాలని సంతోషము, చూస్తే ఎంత బాగుండునో.
ప్రభువు పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ శుభములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. సందేశం ఏమనగా, నీ జీవితంలో పరలోకము తెరవబడుచున్నదా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. మీ యొక్క జీవితాల్లో పరలోకము తెరవబడుచున్నదా అని ప్రశ్నిస్తున్నాడు. Is heaven opening in your life అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. దేవాది దేవుడు భూమి ఆకాశములను సూర్యచంద్ర నక్షత్రాలను సృష్టించాడు. సకల జీవరాశిని కలుగజేశాడు. తదుపరి తన స్వరూపములోను తన పోలికలోను మానవ జాతినంతా సృష్టించాడు. సృష్టించి సృష్టించిన తరువాత దేవాది దేవుడు ఆకాశ మహాకాశములు పట్టజాలని వాడు గనుక ఆకాశమును తన సింహాసనముగను భూమిని తన పాదపీఠముగా పెట్టుకొని పరలోకములో సింహాసనాసీనుడై కోట్లాది దేవదూతలతో నిత్యము పొగడబడుచు, నిత్యము పూజించబడుచు, నిత్యము గణపరచబడుచునే ఉన్నాడు. అయితే తన పోలికలోను తన యొక్క స్వరూపములో సృష్టించిన మానవుడు పాపములో పడిపోయి శాపము తన మీదకి తీసుకుని వచ్చి శిక్షకు పాత్రుడైపోవుచుండగా దేవాది దేవుడు అనేకులను ఏర్పరచుకున్నాడు. వారి జీవితంలో పరలోకము తెరిచాడు. వారికి దేవుని యొక్క ప్రణాళిక, ప్రజలను గురించి ఆయన తీర్మానాన్ని, వారి ఎడల దేవుని యొక్క ఉద్దేశాన్ని వారికి తెలియపరుస్తూనే ఉన్నాడు. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఎవరెవరిని దేవుడు ఏర్పరచుకొని వారికి పరలోకాన్ని తెరిచాడు, ఏ ఏ ఉద్దేశాలతో ఏ విధముగా ఆయన ప్రణాళిక బయలుపరిచాడని ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా యెహెజ్కేలు ప్రవక్తకు తెరవబడిన ఆకాశము. ప్రవక్త అయిన యెహెజ్కేలుకు తెరవబడిన ఆకాశం, Heaven opened for prophet Ezekiel.
యెహెజ్కేలు గ్రంథము ఒకటవ అధ్యాయం ఒకటవ వచనం మనము చదివినట్లయితే, ముప్పదవ సంవత్సరమున నాలుగవ నెలలో ఐదవ దినమున నేను కెబారు నది ప్రదేశమున చెరలోని వారి మధ్య కాపురముంటిని. అప్పుడు ఆకాశము తెరవబడగా దేవుని గూర్చిన దర్శనములు నాకు కలిగెను అని చెప్తూ ఉన్నాడు. అప్పుడు ఆకాశము తెరవబడగా యెహెజ్కేలు ప్రవక్త బందీలైన యూదుల మధ్య కాపురం ఉన్నప్పుడు యెహెజ్కేలు ప్రవక్తకు ఆకాశము తెరవబడ్డది. ఆకాశము తెరవబడి దేవుని యొక్క దర్శనాన్ని పొందాడు. ఆ దర్శనములో ఏమి చూశాడనగా, యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమైంది మొదటిగా. రెండవదిగా దేవుని హస్తం అతని మీదకి వచ్చింది. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, దేవాది దేవుడు ఈ మానవ జాతిని సృష్టించిన తరువాత వారు పాపము చేసి దేవునికి అవిధేయులై దేవునికి దూరస్తులై వారు పోవుచున్నారు గనుక దేవాది దేవుడు వారిని శత్రువులకు అప్పగించాడు గనుక యూదులందరూ ఎక్కడున్నారు ఇప్పుడు? బంది బబులోను చెరలో ఉన్నారు. వారి మధ్య యెహెజ్కేలు ప్రవక్త కాపురం ఉన్నప్పుడు దేవుడు పరలోకము తెరిచాడు. పరలోకము తెరిచి దేవుని వాక్కు అతనికి ప్రత్యక్షమైంది. రెండవదిగా దేవుని హస్తము అతని మీదకి వచ్చింది. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, మనము కూడా ఈ ప్రపంచములో మన బంధువులతోనూ మిత్రులతోనూ స్నేహితులతోనూ రక్త సంబంధులతోనూ అనేక మంది ప్రజల మధ్య జీవించుచున్నప్పుడు సాతాను బంధకములలో నున్న వారిని మధ్య మనము కాపురం ఉన్నప్పుడు దేవుడు మన జీవితంలో కూడా ఈ ఆకాశాన్ని తెరుస్తూ ఉన్నాడు. దేవుని వాక్కు మనకు ప్రత్యక్షమవుతూ ఉన్నది. ఆయన హస్తము మన మీదికి వస్తున్నది. ఏ విధముగా దేవుని వాక్కు మనకు ప్రత్యక్షమవుతున్నదని ఆలోచించినప్పుడు, అనుదినము మనము దేవుని జీవము కలిగిన దేవుని వాక్యము తెరిచినప్పుడు దేవుని వాక్ వాక్కు మన మధ్యకు వచ్చుతున్నది. దేవుని ఉద్దేశాన్ని, దేవుని ప్రణాళికను మనకు బయలుపరుస్తున్నాడు. అంతేకాకుండా మన కష్టములోను, నష్టములోను, ఇరుకులలోను, ఇబ్బందుల్లోను, మనము ఆపదలలో ఉన్నప్పుడు దేవుని హస్తం మనతో ఉండి మనలను కరుణించి కాపాడి మనల్ని విమోచించి మనకు విడుదల కలిగించేటువంటి హస్తమయ్యున్నది. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరిచే సత్యమేమనగా, బందీల మధ్య మనం ఉన్నాము కనుక దేవాది దేవుడు మన జీవితంలో కూడా ఆకాశము తెరచి దర్శనాలను మనకు చూపించేవాడై ఉన్నాడు. రెండవదిగా యేసు ప్రార్థనకు తెరవబడిన ఆకాశము, యేసుక్రీస్తు యొక్క ప్రార్థనకు తెరవబడిన ఆకాశము. లూకా సువార్త మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం మనము చదివినట్లయితే, ప్రజలందరూ బాప్తిస్మం పొందినప్పుడు యేసు కూడా బాప్తిస్మం పొంది ప్రార్థన చేయుచుండగా, బాప్తిస్మం పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీరముతో పావురం వలె ఆయన మీదకి దిగివచ్చెను. అప్పుడు నీవు నా ప్రియకుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. ఎంత గొప్ప సంగతి! యేసుక్రీస్తు వారు ప్రార్థన చేయుచూ ఉండగా పరలోకము తెరవబడ్డది. ప్రార్థన చేయుచుండగా పరలోకము తెరవబడ్డది. పరిశుద్ధాత్మ పావురం వలె ఆయన మీదకి దిగింది. అంతేకాకుండా నీవు నా ప్రియ కుమారుడని దేవాది దేవుడు ప్రకటించాడు. మన వ్యక్తిగత జీవితంలో కూడా మనము బాప్తిస్మము పొంది పరిశుద్ధాత్మ అభిషేకము పొందినప్పుడు దేవాది దేవుడు ఒక ప్రకటన చేస్తూ ఉన్నాడు. ఏమిటనగా, నీవు నా ప్రియ కుమారుడవు, నీవు నా ప్రియ కుమార్తెవని ప్రకటన చేస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడు, బాప్తిస్మం అంటే ఏమిటి? మనము పాపములో నీటిలో మునిగినప్పుడు పరిశుద్ధతలో పైకి లేవదీయగలము. అది బాప్తిస్మం. పరిశుద్ధతలో మనము జీవించగలిగినప్పుడు, దేవుని ఆరాధించి గణపరిచి మహింపరిచేటప్పుడు దేవాది దేవుడు తన పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మన మీదకి దించుతూ ఉన్నాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ అభిషేకం మన మీదకి వచ్చినప్పుడు దేవాది దేవుడు పరమ తండ్రి నీవు నా కుమారుడవు, నీవు నా కుమార్తెవని ప్రకటిస్తూ ఉన్నాడు. దేవుని కుమారులుగాను కుమార్తెలుగాను మనం ప్రకటించబడినప్పుడు మనము పరలోక పౌర హక్కు పొందుతూ ఉన్నాము. ఏదడిగినప్పటికి కూడా దేవాది దేవుడు తండ్రిగా తన కుమారులకు ఇచ్చు విధముగా మనకు కూడా మనం అడిగినవన్నీ దేవుడు మనకు సమకూర్చే దేవుడై ఉన్నాడు. అంతేకాకుండా మన యొక్క పేరు జీవ గ్రంథములో వ్రాయబడి బడి ఉన్నది కనుక రెండవసారి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చినప్పుడు మనము తీర్పులోనికి రాకుండా ఆ పరలోక రాజ్యానికి, ఆ యొక్క జీవములోనికి మనము దాటిపోయే వారమై ఉంటున్నాము.
కనుక మనము ప్రార్థించుచున్నప్పుడు ప్రార్థించుచున్నప్పుడు ప్రభువు సన్నిధిలో మోకరించినప్పుడు పరలోకము తెరవబడుచున్నది. రెండవదిగా యేసు యొక్క ప్రార్థనకు తెరవబడిన ఆకాశం. మూడవదిగా నతానియేలు విశ్వాసమునకు తెరవబడిన ఆకాశం. నతానియేలు అనేటువంటి భక్తుని యొక్క విశ్వాసమునకు తెరవబడిన ఆకాశము. Heaven opened for Nathanael's faith. యోహాను సువార్త ఒకటి అధ్యాయం యాభై ఒకటో వచనం మనం చదివినట్లయితే, యోహాను ఒకటి యాభై ఒకటి మనం చదివినట్లయితే, ఆయన మీరు ఆకాశము తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారుని పైగా ఎక్కుటయు దిగుటయు చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పాడు. నతానియేలు అనేటువంటి ఒక భక్తుని స్టెఫను అనేటువంటి మరొక భక్తుడు యేసు దగ్గరికి నడిపించాడు. యేసు దగ్గరికి ఆయనను తీసుకురాగానే యేసుక్రీస్తు అంటున్నాడు వారి ఇరువురిని చూచి ఏమంటున్నాడో తెలుసా? మీ జీవితంలో ఆకాశము తెరవబడుట మీరు చూస్తారు. అంతేకాకుండా దేవదూతలు మనుష్య కుమారునిపై ఎక్కుటయు దిగుటయు మీరు చూస్తారు. ఇదేమిటి? మనిషి కుమారునిపై దేవదూతలు ఎక్కడం ఏమిటి? మనిషి కుమారునిపై దేవదూతలు దిగుటం ఏమిటి? ఇక్కడ ఒక రహస్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. ఏమిటనగా యాకోబు ప్రార్థనను మన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. యాకోబు తన మేనమామ అయినటువంటి తన మేనమామ ఇంటికి పోవుచున్నప్పుడు మధ్యలో చీకటి పడగా ఒక రాయిని తలగా పెట్టుకుని అతడు నిద్రించినప్పుడు అతడు ఒక కలగన్నాడు. ఆ కలలో ఒక నిచ్చెన భూమి నుండి ఆకాశమునకు అనగా పరలోకమును కలుపుచూ ఉన్నది. ఒక నిచ్చెన. ఈ నిచ్చెన మీద దేవదూతలు ఎక్కుచూ ఉన్నారు, దిగుచూ ఉన్నారు. అనగా అతని యొక్క ప్రార్థన విన్నపాలను దేవదూతలు పరలోకమునకు తీసుకుని వెళుతున్నారు. ఆ పరలోకము నుండి కిందికి తీసుకుని వస్తున్నారు. ఈ రాయి ఎవరనగా యేసుక్రీస్తు వారు. ఈ నిచ్చెన ఎవరనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప సత్యాన్ని మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. మనము మన రక్షకుడు విమోచకుడు అయినటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేయిచూ ఉన్నప్పుడు దేవదూతలు వస్తారు మన ప్రార్థన ఆ పరలోకానికి తీసుకుని వెళ్ళడానికి.
పరలోకము నుండి జవాబులు మనకు తీసుకుని వస్తారు. ఎప్పుడు? యేసునామములో ప్రార్థించుచుండగా. అందుకనే ఆయన ఈ లోకములో ఉన్నప్పుడు ఏం చెప్పాడంటే, నేనే మార్గము, సత్యము, జీవమని అని చెప్పాడు. ఆయన ద్వారా మాత్రమే తండ్రితో మనము మాట్లాడగలము, తండ్రి దగ్గర నుంచి మనము జవాబులు పొందగలము. కనుక ఇక్కడ రాయి యేసుక్రీస్తు, నిచ్చెన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. కనుక నతానియేలు విషయంలో కూడా పరలోకము తెరవబడ్డది. ఎందుకు? దేవదూతలు మన ప్రార్థనకు దిగి వస్తున్నారు. మనము ప్రార్థించినప్పుడు దేవదూతలు మన ప్రార్థన విన్నపాలు పరలోకానికి తీసుకుని వెళుతున్నారు. నాలుగవదిగా స్టెఫను మరణానికి తెరవబడిన ఆకాశం. స్టెఫను మరణానికి తెరవబడిన ఆకాశం. Heaven opened for Stephen's death. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయం యాభై ఆరో వచనం. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయం యాభై ఆరో వచనం మనం చదివినట్లయితే, ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుట నేను చూచుచున్నానని చెప్పాడు. ఎవరు? స్టెఫను చెప్తూ ఉన్నాడు. స్టెఫను ప్రభువును గూర్చి ప్రకటించుచూ ఉండగా యూదులు అతని మీద ఎంతో కోపముతో కోపోద్రేకులై రగిలిపోయారు. అతన్ని బయటికి తీసుకుని వెళ్ళి రాళ్లతో అతనిని కొట్టి చంపుచూ ఉండగా అతడు ఒక దర్శనాన్ని, పరలోకము తెరవబడటం చూశాడు. పరలోకములో దేవుని కుడిపార్శ్వమందు మన రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు నిలవబడి స్టెఫనును ఆహ్వానించడం చూస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఎంత గొప్ప సత్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమందు మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. మనము యేసును సొంత రక్షకునికి అంగీకరించినట్లయితే, పరిశుద్ధులుగా పవిత్రులుగా ఈ లోకములో జీవించుచున్నట్లయితే, దేవుని వాక్యం అనుదినము ధ్యానిస్తూ ఉన్నట్లయితే, ప్రార్థన ప్రార్థనా పరులమై ఉన్నట్లయితే, మనము మరణించినప్పుడు మనలను తీసుకుని వెళ్ళడానికి ఇద్దరు దేవదూతలు వస్తారు. ఆ దేవదూతలు మనలను పరలోకమునకు తీసుకుని వెళ్ళినప్పుడు దేవాది దేవుని కుమారుడైన మన విమోచకుడు, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు నిలువబడి మనలను లోపలకు ఆహ్వానించే దేవుడై ఉన్నాడు. ఎంత గొప్ప ఆధిక్యత యేసులో చనిపోవడం. ఇక్కడ నాలుగవదిగా స్టెఫను మరణానికి తెరవబడిన ఆకాశం. ఐదవదిగా ప్రభువుకు ప్రియమైన యోహానుకు తెరవబడిన ఆకాశము. ప్రభువు శిష్యుడైనటువంటి యోహానుకు తెరవబడిన ఆకాశము. Heaven opened John the Beloved.
ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం చదివినట్లయితే, ప్రకటన పంతొమ్మిది పదకొండు మనం చదివినట్లయితే, పరలోకము తెరవబడుటయు చూచితిని, అప్పుడు అదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను, దాని మీదను కూర్చుండువాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అను నామము గలవాడు. ఆయన నీతిని బట్టి విమర్శన చేయుచు యుద్ధము జరిగించుతూ ఉన్నాడు. పాపం మీద, శాపం మీద, రోగం మీద, శిక్ష మీద ఆయన యుద్ధం జరిగిస్తూ ఉన్నాడు. సాతాను వాని సమూహం మీద యుద్ధం జరిగిస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఎంత గొప్ప సత్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమందు మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. ఏమిటనగా, తెల్లని గుర్రాన్ని చూశాడు. గుర్రము విజయానికి సాదృశ్యం, గుర్రము యుద్ధానికి సంకేతం. కనుక యేసుక్రీస్తు వారు సాతానుతోని వాని సమూహముతోను యుద్ధము చేసి యుద్ధములో విజయశీలుడై రాబోతున్న సత్యాన్ని ఇక్కడ ఎవరికి బయలుపరిచాడంటే యోహాను భక్తునికి బయలుపరిచాడు. యేసుక్రీస్తు వారు రెండవసారి లోకానికి రాబోతున్నప్పుడు రాజులకు రాజుగాను, ప్రభువులకు ప్రభువుగాను, రవికోటి తేజునుగాను, రమ్యమైన దేవునిగా రారాజుగా దిగివచ్చుచున్నప్పుడు క్రీస్తునందు మృతులైన వారు మొదట లేస్తారు. రెండవదిగా రెండవదిగా ఆయనందు విశ్వాసముంచువారు రెండవ గుంపుగా లేస్తారు. ఈ రెండు గుంపులు మధ్యాకాశంలో యేసుక్రీస్తుని కలుసుకొని ఆ పరలోకమునకు పోతారు. తదుపరి వెయ్యేండ్ల పరిపాలన. తదుపరి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి సాతాను వాని సమూహాంతో యుద్ధము చేసి విజయశూరుడై వారిని బంధించి ఆ పాతాళ లోకానికి అప్పగిస్తాడు. వెయ్యేండ్ల పరిపాలన జరుగుతూ ఉన్నది. కనుక ఈ సత్యాలన్నిటినీ ఆయనకు అత్యంత ప్రియమైనటువంటి యోహాను భక్తునికి తెలియపరిచాడు. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న గొప్ప సత్యమేమనగా, మనము కూడా దేవునికి ఇష్టులై ఉన్నట్లయితే, దేవునికి సమీపస్థులమై ఉన్నట్లయితే, దేవుని వాక్యం అనుదినము ధ్యానిస్తూ ప్రార్థనలు ప్రభుతో మాట్లాడుతున్నట్లయితే పరలోకము మన జీవితంలో కూడా తెరవబడుచు ఉన్నది. రెండవసారి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చేటప్పుడు మనమొక్కరము కూడా విడువబడకుండా ఆ పరలోకానికి కొనిపోబడతాం. ఆయనతో నిత్యము శాశ్వత కాలము అక్కడే ఉండగలం. కనుక ఈ యొక్క గొప్ప సత్యాలను పరిశుద్ధాత్మదేవుడు మనకు బయలుపరిచాడు. మరొకసారి చెప్పుకుందాము. పరలోకము ఎవరికి తెరవబడి ఉన్నదనగా మొట్టమొదటిగా యెహెజ్కేలు ప్రవక్తకు తెరవబడేది.
బంధకములో ఉన్న వారిని అందరినీ విడిపించడానికి దేవాది దేవుడు నీ జీవితంలోనూ నా జీవితంలోనూ పరలోకము తెరిచి ఆయన ప్రణాళికను మనకు బయలుపరుస్తున్నాడు. ఏ విధముగా వారికి విడుదల కలిగిస్తూ ఉన్నాడు, ఏ విధముగా వారిని ఆదుకుంటున్నాడని చెప్తూ ఉన్నాడు. రెండవదిగా యేసుక్రీస్తు ప్రార్థనకు తెరవబడిన వారు పరలోకము. మన వ్యక్తిగత జీవితంలో కూడా మనము కూడా ప్రార్థన పరులమై ఉన్నట్టయితే ఆ పరలోకము తెరిచి దేవాది దేవుడు మన ప్రార్థన విన్నపాలన్నిటినీ ఆ పరలోకానికి తీసుకుని వెళ్తున్నాడు. అంతేకాకుండా అంతేకాకుండా పరిశుద్ధాత్మ అభిషేకం మనం పొందినప్పుడు కుమారులుగాను కుమార్తెలుగాను మనలను ప్రకటించి ఆ జీవ గ్రంథములో మన పేర్లు రాస్తూ ఉన్నాడు. మూడవదిగా నహా నతానియేలు విశ్వాసమునకు బయలుపరచబడిన ఆకాశము. మనము యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినట్లయితే మనకు కూడా పరలోకము తెరవబడుచు ఉన్నది. ఆ పరలోకము తెరవబడి దేవదూతలు మనుష్య కుమారునిపై ఎక్కుటయు దిగుటయు చూచినట్లు మనము ప్రార్థించినప్పుడు దేవదూతలు వచ్చి మన ప్రార్థన విన్నపాలు పరలోకానికి తీసుకుని వెళతారు. పరలోకము నుండి జవాబులు మనకు కిందకి తీసుకుని వస్తారు. నాలుగవదిగా స్టెఫను మరణించినప్పుడు పరలోకము తెరవబడ్డది. అతడు మరణించినప్పుడు దేవుని కుడి పార్శ్వమున మన రక్షకుడైన యేసుక్రీస్తు నిలవబడి అతన్ని ఆహ్వానించాడు. మన యొక్క వ్యక్తిగత జీవితంలో ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే, మనము ప్రార్థనా పరులమై ఉన్నట్లయితే, మనము మరణించినప్పుడు కూడా పరలోక వాకిళ్లను తెరచి మనలను ఆయన పరలోకానికి ఆహ్వానించే దేవుడై ఉన్నాడు. ఆఖరిగా ప్రభువుకు అతి ప్రియమైన శిష్యుడు యోహానుకు పరలోకము తెరవబడ్డది. దేవుడు దేవాది దేవుని కుమారుడు తెల్లని గుర్రం మీద కూర్చోవడం చూశాడు. యుద్ధానికి సంకేతనం. మన యొక్క వ్యక్తిగత జీవితంలో మనము దేవునికి అతి ప్రాముఖ్యమైన ప్రీతికరమైన వారిమైతే దేవాది దేవుడు మన జీవితంలో కూడా పరలోకము తెరచి ఈ దర్శనాలు మనకు అనుగ్రహించి రెండవసారి ఆయన లోకానికి వచ్చేటప్పుడు మనం ఒక్కరము కూడా విడవపడకుండా ఆ పరలోకానికి కొనిపోబడతాం. ఒక్క నిమిషం ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభువా, నీ స్వరమును విప్పి మాతో మాట్లాడావు ప్రభువా, నీకు వందనాలు. ఈ దినమందు తండ్రి, పరలోకమంటే ఏమిటి, పరలోకము తెరవబడుట అంటే ఏమిటి, దేవాది దేవుని ప్రణాళిక ఈ లోకానికి ఏ విధముగా బయలుపరుస్తున్నావో మాకు తెలియపరిచిన దేవా స్తోత్రాలు. ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరి జీవితంలో పరలోకము తెరవబడాలి ప్రభువా. ప్రతి ఒక్కరూ నీ రాజ్యానికి వారసులగునట్లు చేయమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని దీవించును గాక.